ఆగస్టు అయిపోయింది, సెప్టెంబర్.
ఇగో, నువ్వు నెల నెల ఖర్చు పెట్టే పైసలు గిన్నె.
ఇండ్లెందుకేసుడే? ఈ నెలంతా నేనే ఖర్చు పెట్టి చూపిస్తా అన్నా కదా.
గదే, నువ్వు ఖర్చు పెట్టే పైసలు గిన్నెకెళ్ళే తీయాలి. నువ్వు జేబులకెళ్ళి ఖర్చు పెట్టి నేను మిగిలిచిన అంటే నేను ఒప్పుకోను. ఏయ్. ఇగో.
ఇదేందే చాంతాడంతున్నది?
అది సామాన్ల లిస్టు, కనబడతలేదా? అన్నావుగా బాగానే నన్ను.
సంవత్సరానికా?
కాదు, నెలకే.
ఆ?
పోయి పో, ఏం చూస్తానో, తిర్రేసి మర్రేసి పో.
సరే తీ.